నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ, episode thirty nine and forty. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే,
త్వరగా రెడీ అయ్యిరా అని కన్నుగిట్టి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు క్రిష్. నాటి ఫెలో అని ప్రీతి తనలో తానే నవ్వుకొని రెడీ అయ్యి బయటికి వచ్చింది. బయట సోఫాలో కూర్చుని ఫోన్ చూస్తున్న క్రిష్ తన రాకను గమనించి తలెత్తి చూశాడు. పాల మీగడలాంటి మేని ఛాయకు అద్దినట్టుగా ఉన్న బ్లూ కలర్ శారీలో ఫ్రీగా వదిలేసిన భుజాల వరకు ఉన్న silky hair, light makeup, simple జ్యువెలరీతో ముద్దుగా కనిపిస్తున్న తనని మైమరిచిపోయి పైనుండి కింద వరకు తేరిపార చూస్తూ సోఫాల నుండి లేచాడు. వెళదామా అని ప్రీతి అనగా తేరుకొని "You are looking so cute" అన్నాడు ఆమెను ప్రేమగా చూస్తూ. ఆమె మోములో సిగ్గు తొణికిసలాడుతుంటే thank you అని చిన్నగా నవ్వుతూ అతనితో పాటు కదిలింది. ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. రూప్ టాప్ రెస్టారెంట్ ముందు కారాపి పైకి వెళ్లారు. అక్కడికి చేరుకోగానే ప్రీతి మొహం వెయ్యోల్టుల బల్బులా వెలిగిపోయింది. మినుకు మినుకుమని లైట్స్, క్యాండిల్స్ మధ్య ఎర్ర గులాబీ రేకులతో నిండిన టేబుల్, ఆ టేబుల్కి ఇరువైపులా విలాసవంతమైన రెడ్ కలర్ సోఫాలు, టేబుల్కి నలువైపులా వేలాడుతున్న red colour heart shape balloons and small lights, ఆ ప్లేస్ చుట్టూ పూల కుండీలతో నిండిపోయి పైన స్టార్స్తో నిండిన ఆకాశం కనిపిస్తూ అత్యంత అద్భుతంగా కనిపిస్తుంటే ప్రీతి అబ్బూరంగా చూస్తూ ఉంది. వెలిగిపోతున్న ప్రీతి మొహాన్ని చూస్తుంటే అతనికి అర్థమైంది ఈ సర్ప్రైజ్ తనకి ఎంతగానో నచ్చింది అని. ప్రీతి అతని వైపు తిరిగేసరికి రెడ్ రోజ్ ఫ్లవర్ బుకే ఆమెకి అందించాడు. ప్రీతి మనసు సంతోషంతో ఉరకలు వేస్తుంటే అతని వైపు ఆర్తిగా చూస్తూ బుకే అందుకుంది. ఇది మన ప్రైవేట్ స్పేస్, మనం మాత్రమే, ఎవరూ రారు అన్నాడు ఆమెను ఓరగా చూస్తూ. అతని మాటలు, చూపులు ఆమెలో పరవశాన్ని కలిగిస్తుంటే చూపు మరల్చి ఈ ప్లేస్ చాలా బాగుంది అంది చుట్టూ చూస్తూ. క్రిష్ నవ్వుతూ ఆమె చేయి పట్టి తీసుకెళ్లి టేబుల్ ముందు కూర్చోబెట్టి తను ఎదురుగా కూర్చున్నాడు. చుట్టూ చూస్తున్న ప్రీతి వైపు చూసి ప్రీతి అని ప్రేమగా పిలవగా తల తిప్పి అతని వైపు చూసింది. క్లోజ్ your eyes అన్నాడు మత్తుగా చూస్తూ. ప్రీతి అలాగే చూస్తుంటే జస్ట్ క్లోజ్ your eyes, నేనేం చేయనులే భయపడకు అంటూ నవ్వాడు. ప్రీతి చిన్నగా నవ్వుకొని మెల్లగా ఐస్ క్లోజ్ చేసి అతను ఏం చేస్తాడా అని ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తుంది. క్రిష్ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని అతని పాకెట్లో నుండి డైమండ్ రింగ్ తీసి ఆమె వేలికి పెట్టగా ప్రీతి మెల్లగా కళ్ళు తెరిచి తన చేయి చూసి ఆశ్చర్యంగా క్రిష్ వైపు చూసింది. క్రిష్ అందంగా నవ్వుతూ మన ఫస్ట్ డేట్ కదా, సో స్మాల్ గిఫ్ట్ అన్నాడు. అతని స్వచ్ఛమైన ప్రేమకు ఆమెకు అతను ఇచ్చే ఇంపార్టెన్స్కి ప్రీతి మనసు చలించిపోయింది. కళ్ళలో నీళ్లు తిరిగాయి. క్రిష్ నిన్ను ఇష్టపడడం నీ అదృష్టమని ప్రసాద్ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. ఆ మాట ఇప్పుడు నిజమనిపిస్తుంది ప్రీతికి. ఇలాంటి వాడినా నేను వద్దనుకున్నాను అని మనసులో అనుకుంటూ ఏదో లోకంలో ఉన్నట్టు ఆరాధనగా క్రిష్ వైపే చూస్తూ ఉంటే ఆమెని చూస్తున్న క్రిష్ కళ్ళతో ఆమె కళ్ళు కలిశాయి. ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూస్తూ ఉండిపోయారు. కొద్దిసేపటికి సార్ ఆర్డర్ అంటూ బేరర్ వచ్చేసరికి ఇద్దరూ తేరుకొని బేరర్ వైపు చూసి ఆర్డర్ చేశారు. ఇద్దరి మనసులు దగ్గరవుతున్న వేళ ఏదో తెలియని కొత్త ఫీలింగ్ మనసంతా నిండిపోగా ఒకరినొకరు అపురూపంగా చూస్తూ డిన్నర్ ముగించారు. బిల్ పే చేసి వెళదామా అన్నట్టుగా ప్రీతి వైపు చూశాడు. కొద్దిసేపు ఆగి వెళ్దాం అని లేచి చుట్టూ తిరుగుతూ చూస్తుంటే క్రిష్ చేతులు కట్టుకుని చిరునవ్వుతో తనని చూస్తుండిపోయాడు. కొంతసేపటికి ఇద్దరు కార్లో స్టార్ట్ అయ్యి ఇంటికి చేరుకున్నారు. ప్రీతి గది రాగానే బాయ్ ప్రీతి, గుడ్ నైట్ అని వెళ్తుంటే ప్రీతి తన గదిలోకి వెళ్ళబోయేదల్లా వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ వచ్చి అతని నడుము చుట్టూ చేతులు బిగించి అతన్ని గట్టిగా హత్తుకుంది. ఆ చర్యకు ఆశ్చర్యంతో క్రిష్ కళ్ళు పెద్దవి కాగా అతని పెదాలపై చిరునవ్వు చేరింది. Thanks Krish for coming into my life అంది ఉద్వేగంగా. క్రిష్ ఆమె చేతులను మెల్లగా విడిపించుకొని ఆమెను తన వైపుకి తిప్పుకున్నాడు. తల వంచుకుని ఉన్న ప్రీతి మోమును అతని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా ఆమె కళ్ళలోకి చూశాడు. అతని చూపులకు తాళలేక కళ్ళు వాల్చేసింది ప్రీతి. క్రిష్ అంత దగ్గరగా ఉండడం ఆమె మనసులో ఏదో అలజడి కలిగిస్తుంటే గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఆమెను ప్రేమగా చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు క్రిష్. నుదుటిపై అతని పెదాల స్పర్శకు ప్రీతి శరీరం సన్నగా కంపించగా కళ్ళు మూసుకుంది. క్రిష్ ఆమెను తన గుండెలకు హత్తుకుని ఆమె నడుము చుట్టూ చేతులు బిగించగా ప్రీతి ఇంకా గట్టిగా అతన్ని వాటేసుకుంది. ఇద్దరూ కొద్దిసేపు ఆ ఫీలింగ్ని ఆస్వాదిస్తూ ఉండిపోగా రిత్విక్ అప్పుడే మెట్లు ఎక్కి వస్తుండడంతో తేరుకొని ఇద్దరూ కంగారుగా వేరయ్యారు. హాయ్ ప్రీతి అని పలకరించి క్యారియాన్ అని క్రిష్ వైపు చూసి నవ్వుకుంటూ గదికి వెళ్ళాడు రిత్విక్. ఓకే బాయ్ ప్రీతి, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు. ప్రీతి తల ఆడించి డోర్ వేసుకునేంత వరకు చూసి గదిలోకి వెళ్ళాడు క్రిష్. ఏంట్రా అప్పుడే వచ్చేసావా? నీ వాలకం చూస్తే ఇప్పుడప్పుడే రావనుకున్నాను అని రిత్విక్ కొంటెగా అనేసరికి నేను మరీ నీ అంత స్పీడ్ కాదులేరా అని వెటకారంగా అంటూ వాష్రూమ్కి వెళ్ళాడు క్రిష్. రిత్విక్ తనలో తానే నవ్వుకుంటూ బెడ్పై వాలిపోయాడు. మార్నింగ్ కార్తిక్ నిద్ర నుండి లేచేసరికి నందు తలస్నానం చేసి హెయిర్ డ్రయ్యర్తో జుట్టు ఆరబెట్టుకుంటూ ఉంది.
కార్తిక్ విష్ణుమూర్తి ఫోజులో పడుకుని నందుని చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులను గమనించి డ్రయ్యర్ పక్కన పెట్టి, చూసింది చాలు, వెళ్ళి స్నానం చేసి రండి, ఈరోజు గుడికి వెళ్దాం, మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అంది. ఓకే శ్రీమతి గారు, తమరు చెప్పాక కాదంటానా అంటూ లేచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కార్తిక్ వచ్చేసరికి నందు రెడీ అయ్యి జయరాంకి తినిపించడానికి వచ్చింది. నందుని చూడగానే అతని మోహంలో చిరునవ్వు విరిసింది. గుడ్ మార్నింగ్ మామయ్య గారు అని నవ్వుతూ పలకరించి ఇడ్లీ అతనికి తినిపిస్తూ ఉంది. మూడు ఇడ్లీ తినేసి ఇంకా చాలు అన్నట్టుగా జయరాం తలాడిస్తుంటే, ఇంకా ఒక్కటే మామయ్య అని అతని నోటికి అందించబోతే జయరాం మెల్లిగా చేతిని లేపి ఆమె చెయ్యిని పట్టుకున్నాడు వద్దు అన్నట్టుగా. నందు ఆశ్చర్యం ఆనందంతో అతని చెయ్యి వైపు చూసి, మామయ్య గారు మీ చెయ్యి సంతోషంతో ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. మీ చెయ్యి కదులుతుంది అని కార్తీక్ అమ్మమ్మ తాతయ్య అని పిలవగా అందరూ కంగారుగా జయరాం గదికి వచ్చారు. నందు ఏమైంది అని వర్ధిని ఆందోళనగా అడగ్గా, అమ్మమ్మ మామయ్య గారు చేయి కదల్చగలుగుతున్నారు అని సంతోషంతో అనగా కార్తీక్ నవ్వుతూ నందు భుజం మీద చేయివేసి, నేను నిన్ను ప్రమాదంలో చూసి తట్టుకోలేక ఆయనలో చలనం వచ్చింది నందు అని కార్తీక్ అంటుంటే నందు కళ్ళనీళ్లతో జయరాం వైపు చూసింది. ఈ నీళ్లుగా వాడిలో చలనం కోసం ఎదురుచూస్తున్నాం, నా కొడుకు మళ్ళీ మామూలు మనిషి అవుతాడని నమ్మకం కలుగుతుంది అంది వర్ధిని జయరాం తలను ఆప్యాయంగా నిమురుతూ. జయరాం త్వరలోనే మామూలు మనిషి అవుతాడని నమ్మకం కుదరడంతో అక్కడంతా సంతోషకరమైన వాతావరణం నెలకొంది. కొంతసేపటికి నందు కార్తీక్ కలిసి గుడికి వెళ్లారు. ఇద్దరూ దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటుంటే, అబ్బా వస్తున్నా ఆగవే, దీంతో నాకు నడవడానికి రావట్లేదు అన్న మాటలు వినపడి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే అని కార్తీక్ కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా శశి పట్టుపంచే కుర్తా వేసుకుని పంచె సర్దుకుంటూ ఇబ్బందిగా ప్రదక్షిణలు చేస్తూ కనిపించాడు. వీడికి గుడికి వచ్చే అలవాటు లేదే అని చూస్తుండగా పక్కకి రియా కనిపించింది. అదా సంగతి అని నవ్వుకుంటూ చూస్తుండగా శశి కార్తీక్ని చూసి దగ్గరికి వస్తుండగా రియా అతని వెనకాలే వచ్చింది. నందు దండం పెట్టుకుని కళ్ళు తెరిచింది. అన్నయ్య మీరెప్పుడొచ్చారు అంది. హాయ్ అన్నయ్య, హాయ్ వదినా అని రియా నవ్వుతూ పిలవగా కార్తీక్ నందుతో పాటు శశి కూడా ఆశ్చర్యంగా చూశాడు. కార్తీక్ చిన్నగా స్మైల్ ఇవ్వగా హాయ్ రియా అని నందు రియా తల మీద చేయి వేసి ఆప్యాయంగా పలకరించింది. రేయ్ నీ చెల్లి చూడరా, తన అన్నయ్య పెళ్లి కుదిరితే నాతో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తా అని మొక్కుకుందట, తన అన్న పెళ్లి నా చావుకొచ్చిందిరా అన్నాడు ఏడుపు మొహం పెట్టి. ఏం పర్లేదులేరా, ఈ మధ్య జిమ్కి వెళ్ళక బాగా ఒళ్ళు చేశావు, ఈరోజు ప్రదక్షిణల వల్ల బాడీకి ఎక్సర్సైజ్ అవుతుందిలే అన్నాడు నవ్వు ఆపుకుంటూ. శశి గుర్రుగా చూసి, దుర్మార్గుడా, ఎంతైనా మీరు మీరు ఒక్కటే కదా, నేను వెళ్తున్నా, ఇంకా తొంభై చేయాలి అంటూ పంచె పైకి పట్టుకుని వెళ్తుంటే కార్తిక్ నందు నవ్వుకున్నారు. అన్నయ్య వదిన బాయ్ అంటూ నవ్వుతూ శశి వెనకాలే వెళ్ళింది రియా. కార్తీక్, రియాలో ఎంత మార్పు వచ్చింది, ఇంతకుముందు కనీసం పలకరించేది కాదు, చూసినా చూడనట్టే ఉండేది. నిజంగా ఆశ్చర్యంగా ఉంది నాకు అంది. కొన్ని సంఘటనలు ఎలాంటి మనసును అయినా మార్చేస్తాయి నందు అంటూ బయటికి కదిలాడు కార్తీక్. నందుకి అర్థం కాకపోయినా అంతేలే అంటూ కార్తీక్తో పాటు వెళ్ళింది. రేయ్, నేను నందిత ఈరోజు సిటీ అవుట్స్కట్స్లో ఉన్న వెంచర్కి వెళ్తున్నాం. అక్కడ ఎక్విప్మెంట్స్ వర్కింగ్ స్టేటస్ అంతా ట్రాక్ చేయాలి. చాలా లేట్ అవ్వచ్చు. అటు నుండి ఇల్లు దగ్గర కాబట్టి ఇంటికి వెళ్తాను. ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నావా లేదా మళ్ళీ ఏమైనా ప్లాన్ వేశావా? కళ్ళెగిరేస్తూ అడిగాడు రిత్విక్. అబ్బా అంత లేదురా, తను నిన్న వెళ్తానంటేనే నేనే ఆపాను. తనని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాను అన్నాడు షర్ట్ వేసుకుంటూ. ఓకేరా బాయ్ అంటూ రిత్విక్ బయటికి నడవగా ప్రీతి ఎదురుగా వచ్చింది. ఏంటే మొహం బాగా వెలిగిపోతుంది అని రిత్విక్ అనేసరికి, నాకన్నా నీ మొహమే బాగా వెలిగిపోతుంది బావా, నీకు కూడా పెళ్లి సెట్ అయిందట కదా అంది. ఆ అవునే, మీ పెళ్లి కోసమే త్వరగా చేసుకుంటున్నా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. క్రిష్ రెడీ అయ్యి బయటికి రాగా ఇద్దరు బస్ స్టాప్కి కార్లో స్టార్ట్ అయ్యారు. ప్రీతిని బస్ ఎక్కించి బాయ్ స్వీట్ హార్ట్, వెళ్ళాక కాల్ మీ అన్నాడు ప్రేమగా చూస్తూ. బాయ్, మిస్ you అంది ప్రీతి బాధగా. ఓయ్ అంత డల్గా ఉండకు, మీ బావ పెళ్ళి త్వరగా చేసేసి మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు కొంటెగా కన్నుగీటి. ప్రీతి సిగ్గుపడిపోతూ బాయ్ వెళ్ళింకా, బస్ స్టార్ట్ అవుతుంది అంది చెయ్యి ఊపుతూ. బస్ కనుమరుగు అయ్యేంత వరకు చెయ్యి ఊపి భారంగా ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు క్రిష్. వెంచర్లో వర్క్ అంతా అయ్యేసరికి రాత్రి పదకొండయింది. నందిత నిన్ను వెళ్ళమంటే వెళ్ళలేదు, చూడు ఎంత లేట్ అయిందో, నీకెందుకు అంత ఇబ్బంది అన్నాడు ఆందోళనగా. మీతో ఉండడం నాకెప్పుడూ ఇబ్బంది అనిపించదు సార్, ఇన్ఫ్యాక్ట్ మిమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్తే నా మనసంతా ఇక్కడే ఉంటుంది అంది అతని వైపు చూస్తూ. రిత్విక్ పెదాలపై చిరునవ్వు దాచుకుని వెళ్దాం పదా, వర్కర్స్ కూడా వెళ్ళిపోతున్నారు, అసలే వర్షం పడేలా ఉంది అన్నాడు బయటికి కదులుతూ. ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. కొంత దూరం వెళ్ళేసరికి కార్ ట్రబుల్ ఇవ్వక దిగి చెక్ చేశాడు రిత్విక్. షిట్, ఈ కార్ ఇప్పుడే బ్రేక్ డౌన్ కావాలా అని కోపంగా కారును తన్నాడు. ఏమైంది సార్ అంది నందిత కార్ విండో నుండి తొంగి చూస్తూ. చిన్నగా చినుకులు మొదలవ్వడంతో రిత్విక్ వచ్చి కారులో కూర్చుని క్రిష్కి కాల్ చేశాడు. కానీ క్రిష్ లిఫ్ట్ చేసేలోపే రిత్విక్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. షిట్, ఈ ఫోన్ కూడా ఇప్పుడే ఆఫ్ కావాలా అని అసహనంగా తలపట్టుకున్నాడు రిత్విక్. సార్ ఇప్పుడెలా, నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్దాం అంది నందిత రిత్విక్ వైపు అయోమయంగా చూస్తూ.
మధ్యరాత్రి ఇలా సిటీ అవుట్కట్స్లో కార్లో స్టక్ అవ్వడం భయంగా ఉంది నందితకు. రిత్విక్ ఆమె వైపు చూసి, నందిత టెన్షన్ పడకు, నేనున్నాను కదా. ఈ రాత్రికి ఇక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. కారులో ఉండడం సేఫ్ కాదు. స్టే చేయడానికి ఏమైనా షెల్టర్ ఉందేమో చూస్తాను అంటూ కార్ దిగాడు. వర్షం జోరుగా కురవడం మొదలైంది. వర్షంలో తడుస్తూనే అటూ ఇటూ తిరుగుతూ చూస్తున్నాడు రిత్విక్. నందిత కార్ విండో నుండి బిక్కుబిక్కుమంటూ రిత్విక్ వెళ్ళిన వైపే చూస్తుంది. రోడ్డుకి కొంచెం లోపల పొలాల్లో ఒక పాత ఇల్లు కనిపించడంతో అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని నందిత దగ్గరకొచ్చాడు. నందిత, అక్కడ ఇల్లుంది, పద వెళ్దాం అన్నాడు. నందిత కార్ దిగగా కార్ లాక్ చేసి ఆమె చేయి పట్టుకుని పద అన్నాడు. నందిత భయం భయంగానే అతనితో పాటు కదిలింది. ఇంటి లోపలికి వెళ్ళేసరికి ఫుల్గా తడిచిపోయారు. అసలే చలికాలం, పైగా వర్షంలో తడవడం వల్ల నందిత శరీరం వణికిపోతుంది. ఆ ఇంట్లో పశువులకు వేసే గడ్డి, ధాన్యం తడవకుండా కప్పే పరదాలు, పొలానికి సంబంధించిన వస్తువులు తప్ప ఏమీ లేవు. నందిత ఒక మూలగా గడ్డి మీద మోకాళ్ళు దగ్గరికి మడిచి కూర్చుని చలికి వణికిపోతూ ఉంది. నందిత, ఇది కప్పుకో అని పరదా ఆమె చుట్టూ కప్పాడు. కానీ వర్షం ఇంకా ఎక్కువై గాలి చల్లగా వీస్తుంటే ఆ పరదాకి నందిత వణుకు తగ్గట్లేదు. నందిత పరిస్థితి చూసి రిత్విక్కి కంగారు మొదలైంది. అతని శరీరం కూడా చలికి వణుకుతున్నా అతను తట్టుకోగలుగుతున్నాడు. ఇల్లు మొత్తం ఏమైనా కప్పుకోవడానికి దొరుకుతాయని టెన్షన్గా తిరిగాడు. ఏమీ దొరకకపోయేసరికి అతనికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. నందిత దగ్గరికి ముడుచుకుని కళ్ళు తేలేస్తుంటే భయంగా తన దగ్గరకు వచ్చి ఆమె చేతులు రుద్దుతూ ఉన్నాడు. అయినా ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో అయినా ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో ఆమెకు దగ్గరగా జరిగి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. నందిత చలికి తాళలేక అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంది. బాగా చలేస్తుంది సార్, బాడీ అంతా ఫ్రీజ్ అయిపోతుంది గజగజ వణుకుతూ అంది. నందిత ఏం కాదు అని ఆమె మోహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె కళ్ళు మూసుకుపోతున్నాయి. నందిత నందిత అని పిలుస్తూ ఆమె చెంపలను తడుతూ ఉన్నాడు. నందిత కళ్ళు మూసుకుని నిస్సత్తువుగా ఉండేసరికి రిత్విక్కి ఏం చేయాలో పాలుపోక పిచ్చి పట్టినట్లుగా ఉంది. తనని గుండెలకు హత్తుకుని నందితను ఈ పరిస్థితి నుండి ఎలా అయినా బయటపడేయాలి అని ఆలోచిస్తుండగా అతని మదిలో ఏదో ఆలోచన తట్టింది. ఇంకా ఆలస్యం చేయకుండా నందితను గోడకు ఆనించి కూర్చోబెట్టి గడ్డిని మొత్తం పరిచి దానిమీద పరదా వేశాడు. నందితను ఎత్తుకుని దానిమీద పడుకోబెట్టి ఇంకో పరదా ఆమె మీద కప్పి పక్కకి కూర్చున్నాడు. వణుకుతున్న నందిత మోమును దీనంగా చూస్తూ, నాకింకా వేరే దారి కనిపించట్లేదు నందిత అంటూ ఆమె చున్నీ తీయబోయాడు. ఏదోలా అనిపించి వెంటనే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. కొన్ని క్షణాలు ఆగి I have to do this అని కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. అతని చెయ్యి ఆమె దగ్గరగా వెళ్ళిన కొద్దీ ఏదో తెలియని ఫీలింగ్తో చేతులు వణుకుతున్నాయి. వణుకుతున్న చేతులతోనే ఆమె చున్నీ తీసేశాడు. ఇబ్బందిగా అనిపించినా ఆమెను కొద్దిగా పైకి లేపి చుడీదార్ జిప్ తీసి ఆమె డ్రెస్ తీసేశాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న నందితకు ఇదంతా తెలుస్తూనే ఉన్నా తను ఉన్న పరిస్థితికి అతన్ని వారించలేదు. ఆ క్షణం అతని మదిలో మెదులుతున్న ఆలోచన ఒకటే, నందిత దేహానికి తన దేహంతో వెచ్చదనం కలిగించాలి, అంతే తప్ప ఎలాంటి మోహం లేదు. భారంగా ఊపిరి తీసుకుని అతని షర్ట్ కూడా రిమూవ్ చేసి ఆమె పక్కన వాలిపోయి నందితను తన గుండెల్లో పొదివి పట్టుకున్నాడు. నందిత అప్రయత్నంగా అతని చుట్టూ చేతులు బిగించింది. గాలి కూడా దూరనంతగా ఒకరి కౌగిలిలో మరొకరు ఒదిగిపోగా తనువులో వణుకు కొద్దిగా తగ్గుముఖం పడుతూ ఉండగా ఇప్పుడు భయం పోయి ఆ భయం స్థానంలో ఏదో తెలియని పరవశం కలుగుతుంది ఇద్దరిలో. అప్పుడప్పుడు రిత్విక్ శరీరానికి తాకుతున్న ఆమె పెదవులు అతనిలో తమకాన్ని పెంచాయి. నందిత వైపు ప్రేమగా చూస్తూ రెండు చేతులతో ఆమె చెంపలను పట్టుకుని నుదుటి మీద గాఢంగా చుంబించాడు. కళ్ళు మూసుకుని అతని స్పర్శని ఫీలవుతుంది నందిత. నుదుటి మీద నుండి జారిన అతని పెదవులు ఆమె కళ్ళు అక్కడి నుండి ఆమెకు అందాన్నిచ్చే ముక్కెరను ముద్దాడి ఆమె మెడవంపులో చేరాయి. ఆమెపై వాలిపోయి ఆమె మెడవంపులో అతని పెదాలు అద్దుతుంటే ఆమె గుండె వేగం అమాంతం పెరిగిపోయి అతన్ని గాఢంగా అల్లుకుపోయింది. ఒకరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు మరొకరికి వెచ్చగా తగులుతూ ఉంటే మెల్లగా కళ్ళు తెరిచిన నందిత రిత్విక్ వైపు చూసింది. ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె చెంపలను ప్రేమగా తడుముతూ వణుకుతున్న పెదాల వైపు చూశాడు. నందిత అలాగే చూస్తుంటే ఆమె పెదాలపై చిన్నగా ముద్దు పెట్టి ఆమె వైపు చూశాడు. చిరుసిగ్గు ఆమె మోముపై తొణికిసలాడుతుంటే ఆమె చేతులను అతని చేతులతో పెనవేసి ఆమె పెదవులు అందుకున్నాడు. రిత్విక్ స్పర్శ ద్వారా అతని ప్రేమను తెలుపుతుంటే నందిత పరవశంతో కళ్ళు మూసుకుని అతని ముద్దుకు సహకరిస్తుంది. ఈన్నాళ్ల ప్రణయ సంఘర్షణ వల్ల కలిగిన దూరాన్ని దూరం చేస్తూ ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను తెలుపుకుంటూ సున్నితంగా మొదలైన ఆ ఆదర చుంబనం గాఢంగా మారి సుదీర్ఘంగా సాగింది. ఊపిరి భారమవ్వగా ఆమె పెదాలను వదిలి ఆమెను గుండెకు హత్తుకున్నాడు. ఆ బిగి కౌగిలిలో ఇద్దరూ వెచ్చగా నిద్రలోకి జారుకున్నారు. గాఢ నిద్రలో నుండి మేల్కొని కళ్ళు తెరిచి రిత్విక్ వైపు చూసింది నందిత. రాత్రి తన కోసం అతను పడిన తపన, అతను చూపించిన ప్రేమ కళ్ళ ముందు మెదలగా అతన్ని ఆర్తిగా చూస్తూ, అతని క్రాఫ్ సెట్ చేసి చెంపపై చేయి వేసి ప్రేమగా నిమురుతూ ఉంటే ఆమె స్పర్శకి రిత్విక్ కళ్ళు తెరిచాడు. నందిత కంగారుగా చెయ్యి వెనక్కి తీసుకుంది. Are you ఓకేనా అని రిత్విక్ ఆత్రంగా ఆందోళనగా అడగడంతో ఓకే అన్నట్టుగా తల ఆడించింది. Thank God అని రిత్విక్ సంతోషంగా నవ్వుతూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని I love you అన్నాడు ప్రేమగా చూస్తూ. ఆ మాట అతని నోటి వెంట వినాలని ఎప్పటి నుండో తప్పించిపోతున్న నందిత సంతోషంగా అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఇంకా తెల్లారలేదు, let's sleep for some more time అంటూ కళ్ళు మూసుకున్నాడు రిత్విక్. ఆమె మనసు సంతోషంతో నిండిపోగా హాయిగా నిద్రలోకి జారుకుంది. బానుడి వెచ్చని కిరణాలు మోమును తాకుతుంటే నిద్ర నుండి మేల్కొంది నందిత. ఎదురుగా రిత్విక్ షర్ట్ లేకుండా ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని బయటికి చూస్తున్నాడు. కండలు తిరిగిన అతని సిక్స్ ప్యాక్ బాడీని చూస్తూ సడన్గా ఏదో గుర్తొచ్చి పరదాలో తలదూర్చి తనని తాను చూసుకుని కంగారుగా ముసుగు వేసుకుంది. ఆ శబ్దానికి నందిత వైపు తిరిగిన రిత్విక్ ముసుగు వేసుకున్న తనని చూసి చిన్నగా నవ్వుకుని పక్కన ఉన్న తన డ్రెస్ తీసి నందిత డ్రెస్ తీసుకో అని చెయ్యి ముందుకు చాచాడు. నందిత సిగ్గు బిడియంతో ముసుగు తీయకపోయేసరికి డ్రెస్ ఇక్కడ పెడుతున్నా, వేసుకుని బయటికి రా అని తన షర్ట్ వేసుకుంటూ బయటికి వెళ్ళాడు. మెల్లిగా ముసుగు తీసి డ్రెస్ చేంజ్ చేసుకుంది నందిత. అతనికి ఎదురు పడాలంటే సిగ్గు బిడియంగా ఉండగా గట్టిగా ఊపిరి తీసుకుని బయటికి వెళ్ళి తలదించుకుని నిల్చుంది. పద వెళ్దాం అని రిత్విక్ తన చెయ్యిని అందించగా అతని చేయి పట్టుకుని నడుస్తూ ఉంది. ఉదయిస్తున్న సూర్యుడు, వర్షం వల్ల ఇంకా అందంగా కనిపిస్తున్న పచ్చని చెట్లు, ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఆ ప్రకృతిని చూస్తూ రోడ్డు మీదకి కదిలారు. రిత్విక్ ఒక వెహికల్ని ఆపి మెకానిక్ కోసం ఎంక్వైరీ చేశాడు. ఒక కిలోమీటర్ దూరంలో షెడ్ ఉంది సార్ అని చెప్పాడు అతను. ఓకే, ఆ మెకానిక్ని ఇక్కడికి రమ్మని చెప్పండి ప్లీజ్ అని రిత్విక్ అడగడంతో అలాగే సార్ అని వెళ్ళాడు ఆ వెహికల్ అతను. పది నిమిషాల తరువాత మెకానిక్ వచ్చి కార్ రిపేర్ చేయడంతో నిశ్చింతగా ఊపిరి తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఇద్దరిలో ఏదో కొత్త ఫీలింగ్ నిండిపోగా మధ్య మధ్యలో ఒకరిని ఒకరు చూసుకుంటూ మౌనంగా నందిత గదికి చేరుకున్నారు. బాయ్ సార్ అని నందిత వెళ్ళబోతుంటే, నందిత ఈరోజు ఆఫీస్కొద్దు, రెస్ట్ తీసుకో అని ప్రేమగా చెప్పగా ఓకే సార్ అని తల ఆడించి లోపలికి వెళ్ళింది నందిత. రిత్విక్ ఇంటికి వెళ్ళేసరికి క్రిష్ హాల్లో కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాడు. రిత్విక్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి, ఎక్కడికి వెళ్ళావురా? మీ ఇంటికి వెళ్ళావేమో అనుకుంటే అంకుల్ కాల్ చేసి నీ గురించి అడిగారు. నీది నందిత ఇద్దరి ఫోన్ స్విచ్ ఆఫ్, నందిత కూడా తన గదిలో లేదు. ఏం జరిగిందో ఎక్కడున్నారో తెలియక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని ఆందోళనగా అన్నాడు క్రిష్. కార్ బ్రేక్ డౌన్ అయింది, నీకు చెప్పాలి అనుకునే లోపే ఇద్దరి ఫోన్స్ ఆఫ్ అయ్యాయి. పైగా వర్షం ఒకటి, అక్కడ ఒక షెల్టర్ ఉంటే అక్కడే ఆగిపోయాం. చలికి పాప నందిత చాలా ఇబ్బంది పడింది అన్నాడు రిత్విక్. క్రిష్ షాకింగ్గా చూస్తూ, అలా జరిగిందా? Thank God సేఫ్గా ఇంటికొచ్చారు, ఇక ముందైనా జాగ్రత్తగా ఉండు.
రెడీ అయ్యి త్వరగా ఇంటికి వెళ్ళు, అంకుల్ నీతో మాట్లాడాలి అన్నారు అని చెప్పాడు క్రిష్ రిత్విక్ భుజం మీద చేయి వేసి. ఓకేరా అంటూ రిత్విక్ లోపలికి వెళ్ళగా ఏదో డౌట్ వచ్చి అతని వెనకే వెళ్ళాడు క్రిష్. రిత్విక్కి ఎదురుగా నిలబడి, రేయ్, ఒకవైపు వర్షం, మరోవైపు చలి, దానికి తోడు ఏకాంతం, మీ ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ ఏమైనా జరిగిందా? కొంటెగా చూస్తూ అడిగాడు క్రిష్. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా అని రిత్విక్ అంటుంటే సిగ్గుపడుతున్న రిత్విక్ ఫేస్ చూస్తూ, రేయ్ నువ్వు బ్లష్ అవుతున్నావంటే పక్కా ఏదో జరిగే ఉంటుంది అని క్రిష్ అల్లరిగా అంటుంటే, అలాంటిదేం లేదురా అని క్రిష్ని తప్పించుకొని టవల్ తీసుకుని వాష్రూంలో దూరాడు. క్రిష్ తనలో తానే నవ్వుకుని నువ్వెప్పటికీ ఇలాగే హ్యాపీగా ఉండాలి అని అనుకుంటూ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. నందు బ్రేక్ఫాస్ట్ చేద్దాంరా అని పిలుస్తూ గదికి వచ్చిన కార్తీక్ నందు గదిలో కనిపించకపోయేసరికి బాల్కనీకి వెళ్ళాడు. డల్ ఫేస్ పెట్టి ఫోన్ మాట్లాడుతున్న నందుని చూసి మళ్ళీ ఏమైంది దీనికి అని పక్కనే నిలబడి తనని చూస్తున్నాడు. ఫోన్ పెట్టేసి కార్తీక్ వైపు తిరిగింది. ఎవరు ఫోన్లో అడిగాడు తదేకంగా చూస్తూ. నాన్న అంది నందు మెల్లగా. కార్తీక్కి విషయం అర్థమైంది. వాసు తనతో చెప్పిన విషయమే నందుకి చెప్పారని. ఏం మాట్లాడారు అని అడిగాడు తెలియనట్లే. అక్కకి రేపు ఎంగేజ్మెంట్ అనుకుంటున్నారట అంది. అవునా, గుడ్ న్యూస్ని అంత సాడ్గా చెప్తావేంటి నందు అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. నందు అలాగే చూస్తుంటే, నువ్వలా ఫేస్ పెట్టకే, ఆ విషయం గురించి బాధపడను అన్నావు కదా, మళ్ళీ ఏంటిది అన్నాడు. అంత తొందరగా యాక్సెప్ట్ చేయడం కష్టం కదా కార్తీక్ అంది. మీ అక్క గురించి ఆలోచిస్తూ నన్ను పట్టించుకోవడం మానేశావు అని అలిగినట్లుగా ఫేస్ పెట్టాడు కార్తీక్ నందు మూడ్ చేంజ్ చేయడానికి. అయ్యో అదేం లేదు కార్తీక్, చూడు నేను బానే ఉన్నాను అంది నవ్వడానికి ప్రయత్నిస్తూ. నిన్నెలా నవ్వించాలో నాకు తెలిసే అంటూ ఆమె నడుముకి గిలిగింతలు పెడుతుంటే వద్దు కార్తీక్ అని నవ్వుతూ మెలికలు తిరిగిపోతుంది నందు. ఇంకోసారి నా ముందు బాధపడ్డావనుకో ఇలాగే నవ్విస్తా, ఎవరున్నా పట్టించుకోను అంటూ గిలిగింతలు పెడుతూ ఉంటే నవ్వుకుంటూ బెడ్పై పడిపోయింది. కార్తీక్ తన పక్కన పడిపోయి నవ్వుతున్న తన మొహాన్ని ఆర్తిగా చూస్తున్నాడు. ఇప్పుడు చూడు ఎంత ముద్దుగా ఉన్నావో అంటూ ఆమె దగ్గరికి రాబోయాడు. ఓయ్ ఏం చేస్తున్నావు అంటూ నందు అతని గుండెల మీద చేతులు ఆనించి ఆపేసింది. నేను ఆన్ అయితే నన్ను ఆపడం నీ వల్ల కాదే అంటూ ఆమె చేతులు తీసి ఆమెపై వాలిపోయాడు. నందు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ పొద్దు పొద్దున్నే ఏంటి కార్తీక్ ఈ అల్లరి అంది చిరుకోపంగా. నా అల్లరికి వేలాపాల లేదని నీకు తెలుసు కదే అంటూ ఆమె లేత గులాబీ పెదాలను వేలితో టచ్ చేస్తూ ఉంటే నందు చిరునవ్వుతో చూస్తుంది. ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఆమె పెదాలను బంధించగా అతని చుట్టూ చేతులు బిగించింది. రెండు నిమిషాలకి వదిలి పద టిఫిన్ చేద్దాం అంటూ లేచి తనకి చెయ్యి అందించాడు. నువ్వు మాయలోడివి కార్తీక్ అని నందు నవ్వుకుంటూ అతనితో పాటు కదిలింది. హాయ్ డాడ్ అంటూ లోపలికి వస్తున్న రిత్విక్ని చూసి రా రిత్విక్, నీకోసమే ఎదురు చూస్తున్నా అన్నాడు.
రిత్విక్ సోఫాలో కూర్చొని చెప్పండి డాడ్ అని అడిగాడు. రేపు ఎంగేజ్మెంట్ జరిపించాలి అనుకుంటున్నాం, నువ్వేమంటావు? మీ ఇష్టం డాడ్ అన్నాడు రిత్విక్. ఓకే, ఏమైనా వర్క్స్ ఉంటే ఈరోజే ఫినిష్ చేసుకో, రేపు ఎలాంటి వర్క్స్ పెట్టుకోకు అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయారు శివరాం. కంగ్రాట్స్ అన్నయ్య అని రియా అతని చుట్టేగా సుకన్య మాడిపోయిన మొహంతో చూస్తుంది.
ఆ తరువాత ఏం జరగబోతుంది? నందిత రిత్విక్ల ఎంగేజ్మెంట్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? నందు రిత్విక్ని బావగా యాక్సెప్ట్ చేయగలుగుతుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.